Hello friends, అందరికీ hi, welcome back my channel. నేను సుమా. సో టుడే అయితే మార్నింగ్ మార్నింగే అలా లేచేసి మేము టెంపుల్కి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం అన్నమాట. అప్పుడే టైం సిక్స్ థర్టీ అయ్యింది. మార్నింగ్ మార్నింగ్ అలా చిలుకలు, వెదర్, ఆహా సౌండ్స్ అలా మస్తుంది వినడానికి. ఇంకా గాడి స్టార్ట్ చేసుకొని అయితే రెడీ అయ్యారు ఈయన వెళ్దామని చెప్పేసి. ఇంకా చూడొచ్చు ఎంత చల్లగా ఉందో వెదరు. ఇంకా గాలిలో అలా వెళ్తుంటే మస్తు గాలి వస్తుంది. గాలి సౌండ్ చూడాలి, మూవీ సౌండ్ లాగా ఉంది అలా జ్జ్ అని మస్తుంది సౌండ్. అండ్ అక్కడ చూడొచ్చు సన్ రైజ్ కూడా ఎంత బాగా కొడుతుంది అని చెప్పేసి. ఇప్పుడే సన్ పుట్టుకొస్తున్నారు. ఇంకా మేము వెళ్ళాల్సింది నైంటీ కిలోమీటర్స్. సో అందుకే అక్కడి నుంచి ఇక్కడి నుంచి పెట్రోల్ ఎక్కువ కావాలని చెప్పేసి ఒక పెట్రోల్ బంక్లో అయితే ఆగామన్నమాట. ఇంకా ఇక్కడ చూడొచ్చు అలా పూలు ఎంత బాగా కనిపిస్తున్నాయో పెట్రోల్ పంప్లో. సో అలా పక్షులు కూడా క్యూ క్యూ అని అరుస్తుంటే ఆహాహా చా వెదర్కి నాకైతే చాలా నచ్చింది. అలా వీడియో తీసుకున్నా. ఇంకా గుడికి వచ్చేసాము. ఈ గుడి వచ్చేసి దుర్గామాత గుడి అని చెప్పేసి. ఇంకా పూలు కొందామని చెప్పేసి అలా పూలారాలు తీసుకున్నామన్నమాట. సో ఇదైతే ఇంకా ఫస్ట్ టెంపుల్. ఇంకా ఒక టూ త్రీ టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ దాకా చూడండి, అలా స్కిప్ చేసి వెళ్ళిపోకండి. అండ్ ఈ పూలు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చాలా మంచి పూలు. ఇందులో ఒక పూలు అయితే మైసూర్ మల్లిగే అని చెప్పేసి అక్కడ లాస్ట్ టైం వైట్ కనిపిస్తుంది కదా, మా ఊరు సైడ్ దొరుకుతుంది. సో నాకు ఈరోజు ఇక్కడ దొరికిందన్నమాట. ఇదే అండి టెంపుల్ దుర్గామాతది. కన్నడలో మార్గ దుర్గమ్మ అని పిలుస్తారు, మార్గదర్శన దుర్గమ్మ అని పేరుంది ఈ గుడికి. ఇంకా చూడొచ్చు ఇదే పెద్ద టెంపుల్, అక్కడ కూడా ఉన్నాయి. ఇంకా మాకు టైం లేకున్నా సరికి అక్కడ ఏమీ కవర్ చేయలేదు. ఇంకా మేము చాలా దూరం వెళ్ళాలి అని చెప్పేసి ముందైతే ఇక్కడ దేవి దర్శనం చేసుకున్నాము. కానీ ఇంకా కాస్త టైం పడుతుంది అని చెప్పారు, ఎందుకంటే ఇప్పుడే పూజలు అన్నీ స్టార్ట్ చేశారు. ఈరోజు శుక్రవారం కదా. సో అలా ఇంకా ఫైనలీ గుడి ఇదైతే తెరిచిందన్నమాట. పూజలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా అలా దేవి దర్శనం చేసుకుంటూ ఇంకా ఫస్ట్ టెంపుల్ దేవి దర్శనం అయితే అయ్యింది. సో ఇంకా మేము దూరం వెళ్ళాలి. ఇక్కడ పూజ అయితే అయ్యింది. ఇక్కడ పూజ చేపించుకొని ఒక హారం అయితే దేవిని కల్పించాము. ఇంకొక హారం తీసుకొని గాడి పూజ చేపించాము. ఇంకా మా ఆయన గాడికి పూలారాలు పెట్టారు.
ಅಲ್ಲಿಂದ ಸ್ವಲ್ಪ ಕುಂಕುಮ ತಂದ್ಬೇಕಾಯ್ತು. ತಂದ್ಯಾ?
ఇంకా అలా దారిలో వెళ్తుంటే డ్యామ్ కనిపించింది అన్నమాట. దీన్ని ఏదో పిలుస్తారప్ప, నాకు దీని పేరు సరిగా తెలియట్లేదు. కాకపోతే ఇక్కడ చాలా ఫేమస్ డ్యామ్ అనే చెప్పచ్చు. డ్యామ్ మీన్స్ అలా నీళ్ళదన్నమాట.
భద్రావతి డ్యామ్ కాదు ఏదో అంటారండి, నాకు పేరు సరిగా తెలీదు, సారీ. నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా అయితే దారిలో చూశాను, బాగా అనిపించింది అని ఇది కూడా వీడియో తీసుకున్నాను. ఇంకా ఒక దగ్గర అయితే ఆగాము, హోటల్కి అయితే వెళ్ళాము. ఆ హోటల్ ఏంటంటే దోశ అంటే అక్కడ చాలా స్పెషల్ అన్నమాట. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇక్కడ ఆగి దోశ తినే వెళ్తాము. అదేంటి గుడికి వెళ్తున్నారు అలా తినేసి వెళ్తున్నారు అనుకోవద్దండి.
వేసుకో.
దేవుడు మీరు ఉపవాసంగా రండి, సుస్తై రండి అని ఏ ఏడ కూడా కోరుకోరు. ఎందుకంటే మేము ఇప్పుడు వెళ్తున్న టెంపుల్స్ చాలా రిస్క్ అండ్ చాలా స్పెషల్ దేవస్థానం అని చెప్పి అక్కడికి చాలా ఎనర్జీతోనే వెళ్ళాలి. అందుకే ఇక్కడ ఎనర్జీగా ఉండాలి అని చెప్పేసి ఎక్కువ ఏం కాదు, ఒక్కొక్క దోశ అయితే తీసుకున్నాము.
ఇంకోటి.
నేను వచ్చే దగ్గర అక్కడ ఒకరు వయసు అయిన వాళ్ళు ఒక అమ్మ ఉంది అక్కడ. వాళ్ళని చూసి నాకు చాలా బాధగా అనిపించింది. Morning morning six thirty seven కల్లా అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ చూస్తే పాపం తను ఏమీ తినకుండా అలా మామిడి పండు కొరుక్కుంటూ తింటుంటే నాకైతే మస్తు జాలేసింది. సో నేను ఇంకా అలా దోశ తినేసి ఇంకొక ఇడ్లీ అయితే అలా తీసుకువెళ్ళి తనకిచ్చాను. ఇదేమో నేను పెద్ద పని చేశానని చెప్పట్లేదు, ఇంకొందరు వీడియోస్ తీసి పెట్టడాలు అవన్నీ నాకు నచ్చవు, అందుకే నేను అవేమీ చేయలేదు. ఏం చెప్తున్నానంటే నేను అలా మీకు కూడా ఎవరైనా అలా కనిపిస్తే మీరు గుడికి వెళ్ళి వందో ఐదు వందలో వేసే బదులుగా అలా ఎవరైనా తిన తిండి లేకపోతే బట్ట లేకపోతే అలా ఉంటే మీరు కూడా మీ చేతన అయినంత సహాయం చేయండి అని చెప్పడానికి ఇది చెప్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ చూడొచ్చు, మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా, సో అదే ఆ గుడ్డలో ఆ పెద్ద దేవస్థానం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు ఆ ఫేస్ కట్ ఎలా కనిపిస్తుందంటే ఆ బెట్టంలో ఇక్కడ చూడండి, ఆ కిరీటం లాగా ముక్కులాగా అక్కడ గొంతులాగా ఎలా కనిపిస్తుంది కదా. మా ఆయన దాన్నే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తా తల్లి మొహం చూడు ఎలా కనిపిస్తుంది ఆ గుడ్డంలో అని చెప్పేసి. ఈ గుడ్డం పేరు వచ్చేసి ఉచ్చంగమ్మ గుడ్డ అని చెప్పేసి అండి. దీని పేరు ఉచ్చంగమ్మ, ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇది రాణిబెన్నూరు మొత్తానికి ఇక్కడ స్టేట్ మొత్తానికి చాలా ఫేమస్. ఇక్కడికి ఆంధ్ర నుంచి కూడా బయట బయట నుంచి కూడా చాలామంది వస్తారు. అండ్ ఇది థౌజండ్ పైనే స్టెప్స్ ఉన్నాయి. సో దీన్ని ఎక్కడానికి కాస్త స్ట్రెంగ్త్ కావాలి. అప్పుడే అన్నాను కదా కాస్త ఎనర్జీతో అయితే వెళ్ళాలి ఈ గుడికి అని చెప్పేసి దానికి అన్నానండి. ఇక్కడ స్టెప్స్ అంటే అలా రాళ్ళే ఉంటాయి, రాళ్ళ మీద అలా ఎక్కేసి వెళ్ళాలి, అందుకే కాస్త ఎనర్జీ రిస్క్ అని చెప్పాను అన్నమాట. సో ఈ గుడి స్పెషాలిటీ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్నమే అమాసే అలా ఏదైనా ఉంటే చాలా ఎక్కువ మందినే వస్తారన్నమాట. ఈరోజు అయితే కాస్త తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఫీల్డ్ ఉంది కదా, ఇక్కడ వచ్చి వంటలు చేసుకుంటూ అలా ఒక వన్ డే టూ డే ముందే వచ్చి ఇక్కడ అన్నీ చేసుకుని పోతారన్నమాట. అండ్ ఇది వెరీ పవర్ఫుల్ దేవి, మా ఆయన గారు ఇంటి దేవత. దీని పేరు వచ్చేసి ఉచ్చెంగమ్మ అని చెప్పేసి.
మీరు ఆన్లైన్లో ఏదైనా సెర్చ్ చేస్తే ఈ దేవుని గురించి అంత మొత్తం వచ్చేస్తుంది. అయినా నేను అయినంత ఇందులో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరు స్టెప్స్ చూడొచ్చు ఎంత డేంజరస్గా ఉన్నాయో. అంటే ఉత్త రాళ్ళు, రాళ్ళని అలా కొట్టేసి స్టెప్ లాగా తయారు చేశారన్నమాట. నాకైతే చాలా టయర్డ్ అనిపించింది, అయినా పర్లేదు ఇంకా ఎక్కాలి అని చెప్పేసి మేమైతే ఆల్రెడీ చాలాసార్లు వచ్చాము, కానీ వీడియో ఎప్పుడూ తీయలేదు. కానీ ఈసారి వీడియో తీయాలని చెప్పేసి మా ఆయన అయితే మస్తు కష్టపడి వీడియో తీశారు. అలా ఇంకా మీరు ఒక లైక్ ఇవ్వలేదంటే ప్లీజ్ వాళ్ళ కష్టానికి ఒక్కొక్క లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అలా కాస్త రెస్ట్ కానీ కూర్చున్నా. గాలి చూడొచ్చు మీరు, చాలా గాలి ఉంది, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు అంత అలా మనిషి ఊగిపోయేంత గాలి వస్తుంది అక్కడ. అండ్ టెంపుల్ కూడా వెరీ పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడికి చాలా దూరం దూరం నుంచి కూడా వస్తారు.
ಉಂಡಿ ಊರ್ಬೇಡ ಕೈಯ ಸುಸ್ತಾತ. ವರ್ಷದ ಮುನ್ನೂರ ಅರವತ್ತೈದು ದಿನಗಳ ಕಾಲ ಈ ಹೊಂಡ ತುಂಬಿಯೇ ಇರುತ್ತದೆ. ಪಡಲಿಗೆ ತುಂಬುವ ಸ್ಥಳ ಮಾಡಿದ್ನಿ.
ನನಗೇನ
అండ్ నేను చెప్పలేదు కదా, ఇది చాలా హిస్టరీ గల గుడి అన్నమాట. అండ్ ఇది రాజా రాణి ఉండే కోట. అప్పటి కాలంలో రాజా రాణి వాసించేవారంట ఇక్కడ. కానీ ఇప్పుడు దేవుడి గుడి చేశారన్నమాట. ఇంకా ఇది అక్కడ చూడొచ్చు, రాణి ప్యాలెస్ అని రాసి ఉంది అక్కడ, రాణిగారి గది అని చెప్పేసి. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ భోజనం కూడా పెడతారు.
ಅನ್ನ ಪ್ರಸಾದ ಇರುತ್ತದೆ.
ఆఫ్టర్నూన్ ఉంటుంది, కానీ మేము త్వరగా వచ్చేసాము, రష్ అవుతుంది అని. మేము త్వరగా వచ్చాం కాబట్టి అంత రష్ ఏమి, అంత జనాలు ఏం కనిపించట్లేదు. మీరు ఒక టెన్ లెవెన్కి అయితే ఇక్కడ రష్ మొత్తం ఇక్కడ నుంచి పట్టి అక్కడ దాకా క్యూ ఉంటుంది. సో ఇంకా గుడి దగ్గరకు వెళ్ళాలి, ఇంకా చాలా దూరం ఉంది. ఇంకా అలా వెళ్తే ఇక్కడ welcome అని రాసి ఉంది.
ಹೊಂಡ ಮತ್ತು ಪ್ರತಿಷ್ಠೆ ಹೊಂಡದ ನೀರು ಕುಡಿಯಬಾರದು.
పూర్తి మొత్తం పేరు నుంచి పట్టి అన్ని డీటెయిల్స్ ఆ బోర్డులో వేశారన్నమాట. అండ్ ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ సంవత్సరం మొత్తం నీళ్ళు ఉంటుంది. ఏ సీజన్ అయినా కూడా ఇక్కడ నీళ్ళు తక్కువ కావు అండ్ నీళ్ళు ఇంగిపోవు. ఏ సీజన్ అయినా చలి, వర్షం, ఎండాకాలం ఎప్పుడు చూసినా నీళ్ళు అలానే ఉంటాయి. అది ఈ గుడ్డ మీద అలా నీళ్ళు ఉండడం is miracle అనే చెప్పొచ్చు. ఇంకా అలా స్టెప్లు వేసుకుంటూ వెళ్ళాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇంకా. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి. అంటే ఇది ఇంకొక రస్తా అన్నమాట, ఇంకొక దావా దారి అన్నమాట. అక్కడ నుంచి ఒక దారి, ఇక్కడ నుంచి ఒక దారి. ఇక్కడ ఇండ్లు కనిపిస్తున్నాయి కదా. సో ఈ హౌస్ల నుంచి మనం ఇప్పుడు ఇంత దూరం వచ్చాము అన్నమాట.
ಯಾಕೆ
నాకైతే అప్పుడే మస్తు సుస్తు అయిపోయింది.
ಎದನೈತೈತಾ?
ఇంకా థౌజండ్ మెట్లు కంప్లీట్ అవ్వలేదు, స్టెప్స్ ఏమున్నాయో ఇంకా పోతూనే ఉన్నాం. ఇంకా మా ఆయన కూడా టయర్డ్ అయినా ఏమీ చూపించకుండా అలా వీడియో అయితే తీశారు. సో ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా మంచి గుడి అండ్ మీకు కూడా చూస్తే ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ ఇంకా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి రాజుగారి ప్యాలెస్, మీన్స్ కింగ్స్ ప్యాలెస్ అని ఉంది. అంటే ఇక్కడ రాజుగారు ఉండే గది అన్నమాట. ఇప్పుడు ఆ రాజగదిని ఇక్కడ స్కూల్గా మార్చేశారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, స్కూల్ ఉంది. ఇంకైతే అక్కడ చూసుకొని ఇక్కడ పూజ చేపించడానికైతే పూలు కాయలు తీసుకుంటున్నాము. సో ఇదే ఫైనల్లీ ఇదే అండి గుడి.
ಉಚ್ಚಂಗಿ ನಾಲ್ಕು. ಹೊಡಿ. ಏಯ್, ಹಂಗೆ ಹೊಡಿತಾರ ಕಾಯ. ತಮ್ಮ ಇಲ್ಲಿ. ಕಾಯಿ ತಂಬ ಇಲ್ಲಿ. ಹಿಂಗೆ.
ವಿಡಿಯೋ ಮಾಡು.
ಹ್ಞೂ. ಅಣ್ಣ ಅಣ್ಣ ಅಲ್ಲಿ ಇಡು. ತಮ್ಮ ಇಲ್ಲಿ. ಅಲ್ಲೇ ಕೊಡ್ತೀಯಾ? ಬಾ. ಇಲ್ಲ, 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 ಇಲ್ಲ. ಕಾಲಿ ಪಾಪು.
ఫైనల్లీ గర్భగుడికి అయితే వచ్చేసామండి, దేవుడున్న గదికైతే. సో ఇదే అండి, ఇన్ని థౌజండ్ పైన మెట్ల స్టెప్స్ వెక్కుని అలా వచ్చాము. ఈరోజు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు, కాకపోతే మార్నింగ్ మార్నింగ్ వచ్చాము కదా, కాస్త లేట్ అయినా రష్ లైన్ ఇక్కడ నుంచి పట్టి ఇప్పుడు ఎన్ని పాస్ చేసుకుని వచ్చాము కదా, అక్కడ దాకా ఉంటుంది. సో ఇదే అండి ఉచ్చెంగమ్మ, అందరికీ మంచి చేయాలి అనుకుని కోరుకుంటూ ఇంకా ఈ వీడియో అయితే ఎవరు చూస్తున్నారు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదే అండి ఫైనల్లీ పూజ అయితే. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఏమీ అలౌడ్ లేదు, కాకపోతే మా ఆయన అలా ప్యాకెట్లో పెట్టుకొని మరీ వీడియో రిస్క్లో వీడియో తీశారు. ఇక్కడ చూస్తే మొబైల్లో పీకి పడేస్తారు సైడ్కి, అయినా కూడా రిస్క్ తీసుకొని అలా వీడియో చేశాము.
ಮಸೂರು ಮಾಡಿಸ್ಕ ಕೈಲಿ ಕೈಲಿ ಅಲ್ಲಿ ಕೊಡು, ಮಾಡಿಸ್ಕೊಂಡ್ಯಾ?
ఇంకా ఇదే అండి గుడి. అండ్ ఈ దేవుడి గురించి ఎవరికైతే తెలియదో మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి అయితే దీన్ని గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేయండి ఉచ్చెంగమ్మ అని చెప్పేసి.
ಹೌದು.
చాలా పవర్ఫుల్ దేవుడు. మీరు ఏమని మొక్కుకున్నా ఆ మొక్కు త్వరలోనే తీర్చేస్తుంది దేవి అనే బలంగా నమ్ముతారు.
ಉಪ್ಪು ಬಾಟ್ಲಿ
అండ్ మిరాకల్ కూడా జరుగుతాయి ఇక్కడ చాలా. ఇంకా నేను ఇక్కడ పూజ అయితే చేపించుకొని బయటకు వచ్చాము అలా.
ಒಂದಲ್ಲಿ
ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇంకా ఒక స్పెషాలిటీ ఏమంటే ఎవరికైనా పిల్ల పిల్లలు ఇంకా కాకపోతే అలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ అన్నీ తీరిపోతాయి. సో ఇక్కడ చూడొచ్చు, గుడి బయటకు అలా వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారన్న చూస్తే నాకు కూడా తెలియలేదు ఈ విషయం ఇన్నాళ్ళు, ఈరోజే తెలిసింది. నేను కూడా కొత్తగా తెలుసుకో తెలుసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇంకా ఎవరికైనా అలా ప్రెగ్నెన్సీ లేదు అంటే ఇక్కడ వచ్చి ఈ తక్కడిలో ఏదైనా పాప పుడితే, అబ్బాయి ఏదైనా పుడితే అగో ఇలా పెట్టి ఇంత ఏంటి అది మన చేతులు అయినంత ధన ధాన్యం ఏదైనా ఇస్తానని కోరుకున్నా కూడా త్వరలోనే తీర్చేస్తుంది అని చెప్పేసి గట్టిగా నమ్ముతారు. సో నేనైతే నేను కూడా అదే కోరుకుని వచ్చాను. ఇంకా గుడి దర్శనం పూజ కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడ వస్తుంటే అలా దారాలు అయితే కనిపించాయి. సో ఇది వచ్చేసి అలా దృష్టి తగలకుండా ఉండాలని చెప్పేసి దారం కడతారన్నమాట. సో నేను అప్పుడప్పుడు హుషారు లేకుండా అవుతుంటాను, నాకు కాస్త బాడీ పెయిన్స్ అవి ఇవి వస్తుంటాయి అని చెప్పేసి మా ఆయన ఒక దారం అయితే కట్టించారు. ఇదే అండి.
ఇంకా చూడొచ్చు ఇక్కడ మామిడికాయ అలా మా ఆయన చూస్తున్నారు చేతిలో తీసుకొని. నాకు కూడా మామిడికాయ అంటే చాలా ఇష్టం. ఇంకా మా ఆయన గాలిని మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే అలా వీడియో తీసుకుంటున్నాను. గాలి అయితే మస్తు గాలి ఉందండి, బెట్టం కదా అందుకే. ఇంకా ఇలా అయితే కోసి ఇచ్చారు, తినడానికైతే సూపర్గా ఉంది. అలా రిలాక్స్గా కూర్చొని కాసేపు అయితే మామిడికాయ తిన్నాము. అలా గాలి, ఆహా మామిడికాయ సూపర్ కాంబినేషన్. ఇంకా చూడొచ్చు ఎంత పచ్చిగా ఎంత బాగా గ్రీనరీగా కనిపిస్తుంది మొత్తం. ఎంత దూరం వచ్చాము మేము చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి హిస్టరీ గల హిస్టరీ కలిగిన ఒక ప్యాలెస్ దేవి అన్నమాట. గూగుల్లో మీరు దీన్ని సెర్చ్ చేస్తే మొత్తం హిస్టరీ స్టోరీ ఏది ఉందో అన్నీ మీకు దొరికేస్తాయి. నాకు కూడా అంత తెలీదు, కాకపోతే ఒక అంతో ఇంతో తెలుసు. ఇంకా ఇది చూడొచ్చు, ఇది ఆ టైంలో రాజుగారు కట్టించిన ఏంటది బావిలాగా ఉంది, కళ్యాణి అన్నమాట. మేము కన్నడలో దీన్ని కళ్యాణి అని పిలుస్తాము. అండ్ మీరేం పిలుస్తారో తెలుగులో కమెంట్ అయితే పెట్టండి. ఇక్కడ ఒక చిలుక కూడా వచ్చి కూర్చుంది అలా పక్షి. ఇంకా దీన్ని కూడా అలా తీసుకున్నాను. అంటే అప్పటి కాలంలో ఇలా రాజుల వాళ్ళు కట్టించిందండి. ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు అక్కడ నుంచే మేము దిగి వచ్చామన్నమాట. సో ఇక్కడితోనే వీడియో అయిపోలేదండి, ఇంకా ఇంకో గుడి ఉంది. సో అక్కడ గుడి కూడా వెళ్ళాలి, వెళ్దామా మరి? చలో. నెక్స్ట్ గుడి వచ్చేసి బసవన గుడి అని చెప్పేసి అండి. ఇది మార్గదర్శన, ఇది కూడా మార్గ బసవ అని పిలుస్తారు. అండ్ మేము ఎప్పుడు ఈ గుడికి వచ్చినా మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే వెళ్ళాలి. సో మేము ఎంత హండ్రెడ్ కిలోమీటర్స్ నైంటీ కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఒక టూ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వచ్చాము. సో బైక్లో. ఇదే అండి బసవ బసవ దేవుడు అని చెప్పేసి నంది దేవుడు. కన్నడలో బసవ అంటే నంది అని చెప్పేసి నంది దేవుడు, మార్గద బసవేశ్వర ఈ గుడి పేరు వచ్చేసి. ఇంకా ఇదే అండి వీడియో, మళ్ళీ కలుద్దాం. Bye, take care, love you all.